అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నేను ఆలు కుర్మా అయితే చేస్తున్నానండి. చపాతీలు అయితే తయారు చేస్తున్నాను. అందుకోసమనే అందులో కర్రీకి అయితే ఆలు కుర్మా అయితే చేస్తున్నాను. నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది వీడియోలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ముందుగా గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా ఆయిల్ అయితే హీట్ అయినాక సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఉల్లిపాయలు అయితే ఇలా అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా పచ్చిమిర్చి ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా గరిటెతో తిప్పుతూ ఉంటే ఇంకా ఉల్లిపాయలు అయితే మాడిపోకుండా బాగా ఫ్రై అయిపోతూ ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఉల్లిపాయ అయితే ఫ్రై అవుతూ ఉంటే ఇందులో కొంచెం అయితే పసుపు అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, పసుపు కూడా వేసుకొని ఇంకా బాగా తిప్పుతూ ఉంటే ఇంకా అందులో అయితే కొంచెం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే తిప్పుతూనే ఉండాలి, ఇంకా మాడిపోకుండా ఉండాలి ఉల్లిపాయలు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇందులో అయితే కొంచెం అయితే కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇంక ఈ మొత్తం అయితే బాగా ఫ్రై అయిపోతూ తిప్పుతూ ఉండాలి. చూడండి, ఇంకా ఉల్లిపాయలు అయితే త్వరగా ఫ్రై అయిపోవడానికి అయితే ఇందులో కొంచెం అయితే ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఉప్పు వేసుకున్నాక ఇంకా ఉల్లిపాయలు అయితే త్వరగా ఫ్రై అయిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇంకైతే తిప్పుతూనే ఉండాలండి. ఈ మిశ్రమం మాడిపోకుండా అయితే తిప్పుతూ ఉండాలి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకా టమాటాలను అయితే ముందుగా అయితే పేస్ట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇంకా ఉల్లిపాయ ఫ్రై అయిపోయినాక ఇంకా టమాటా ప్యూరీ అయితే వేసుకొని ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా అయితే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇంకా టమాటాల వాటర్ అంతా ఇనికిపోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇందులో కొంచెం అయితే కారం అయితే యాడ్ చేసుకున్నాను. కారం కూడా వేసుకొని ఇంకా బాగా మిశ్రమం టమాటా పేస్ట్కి అయితే కారం కూడా బాగా పట్టేటట్టు తిప్పుతూ ఉండాలి. ఇలా అయితే ముందుగానైతే బంగాళదుంపలను ఉడకబెట్టి తొక్క తీసి అయితే పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఆ మిశ్రమంలో అయితే ఇంకా బంగాళదుంప ముక్కలు అయితే వేసేయాలి. చూడండి ఫ్రెండ్స్, ముక్కలు కూడా వేసాక మసాలా మొత్తం ముక్కలకైతే పట్టేటట్టు ఇలా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా తిప్పుకున్న కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే కొంచెమే యాడ్ చేస్తున్నాను. ఇంకా కర్రీ ఎట్టా బాగా ఉడికిపోయింది కదండి, బంగాళదుంపలు కూడా బాగా ఉడికిపోయాయి కదా. కొంచెం కర్రీ చిక్కబడటానికి అయితే కొంచెం అయితే వాటర్ అయితే యాడ్ చేసుకొని మూత అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా కర్రీ అయితే చూడండి, ఇంకా ఇలా అయితే ఉడికి చిక్కగా పడుతూ ఉంటుంది. ఇంకా ఇందులో అయితే మనం అయితే మసాలా అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, కొంచెం చూడండి, కర్రీ అయితే ఇంకా ఇలా అయితే బాగా ఉడికిపోయింది. ఆయిల్ అయితే పైకి అయితే తేలుతుంది కదండి. ఇంకా ఇందులో కొంచెం అయితే ధనియాల పొడి అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, కర్రీ అయితే మంచి కలర్లో అయితే బాగా అయితే వచ్చింది ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇందులో కొంచెం అయితే ధనియాల పొడి వేసుకోవాలి. ఇష్టం ఉంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చండి. కొంచెం అయితే గరం మసాలా కూడా వేసుకొని ఇంకా మసాలా అంతా కర్రీ పట్టేటట్టు బాగా తిప్పాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా తిప్పుతూ ఉండాలి.
చూడండి మరి ఫ్రెండ్స్, కర్రీ అయితే ఇంకా ఇందులో టేస్ట్ కోసం అయితే కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, స్మెల్ అయితే బాగా వస్తుంది. చూడండి, ఇంకా ఇలా కరివేపాకు కూడా వేసుకొని ఇంకా ఇలా తిప్పేసి ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టి అయితే ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా తిప్పేసి మూత అయితే పెట్టేశాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మసాలాన్ని కర్రీకి అయితే పట్టేసి కర్రీ అయితే దగ్గర అయిపోయింది, చిక్కబడిపోయింది ఫ్రెండ్స్. చూడండి, చాలా ఎమ్మీ ఎమ్మీగా అయితే వచ్చింది ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా కర్రీ అయితే ఇలా తయారైపోయింది. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంకా మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మరోవైపు అయితే చపాతీలు కూడా రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా చపాతీ ఆలు కుర్మాతో రెడీ.